ఏబీలు వరుసగా ఒక పనిని పన్నెండు రోజులు పదిహేను రోజులలో చేయగలరు. అయితే సి యొక్క సహాయంతో వారు ఆ పనిని ఐదు రోజుల్లో పూర్తి చేయగలరు. ఆ పని పూర్తి చేసిన తర్వాత వాళ్లకు వచ్చిన సొమ్ము తొమ్మిది వందల అరవై రూపాయలు. అయితే ఏబీసీలకు వచ్చే సొమ్ము ఎంత? ఆప్షన్స్ చూడండి. మూడు వందల ఎనభై రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు, నాలుగు వందలు, మూడు వందలు, రెండు వందల అరవై రూపాయలు, నాలుగు వందల రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు, మూడు వందల అరవై రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు, రెండు వందల తొంభై రూపాయలు. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లము time and work టాపిక్లో ట్వంటీ థర్డ్ మోడల్, అంటే ఇరవై మూడు మోడల్, ఇరవై రెండు మోడళ్ళు ఛానల్లో ఉన్నాయి. వాటికి ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేసింది. అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఈ ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ కంటెంట్ అంతా ఫ్రీగానే కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు యూజ్ అవుతుంది. దయచేసి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఈ ప్రాబ్లం అనేది నాకు కింద కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఏమన్నాడు? ఏబీలు ఒక వరుసగా పన్నెండు పదిహేను రోజుల్లో చేస్తారు అన్నాడు. మన ఫస్ట్ స్టెప్ ఉంది కదా టైమ్ అండ్ వర్క్లో, ఫస్ట్ స్టెప్ ఏంటి? ఏ ఒక పనిని పన్నెండు రోజులలో చేసినా ఒక్క రోజులో చేసే పని, అది రాద్దాం. చూడండి, ఏ యొక్క ఒక్కరోజు పని, బి యొక్క ఒక్కరోజు పని, ఒకటి బై పన్నెండు, ఒకటి బై పదిహేను. ఇప్పుడు ఏ ప్లస్ బి యొక్క ఒక్కరోజు పని కనుక్కుందాం. వీళ్ళిద్దరూ కలిసి చేసిన ఒక్కరోజు పని కనుక్కుందాం. ఇక్కడ ఏమన్నాడు? ఏబీలు వరుసగా పన్నెండు రోజులు పదిహేను రోజుల్లో చేయగలరు. అయితే సి యొక్క సహాయంతో వారు ఐదు రోజుల్లో పూర్తి చేయగలరు. అంటే సి యొక్క సహాయం సి వచ్చిన తర్వాత ఏబీసీలు కలిపి చేసిన పని ఉంది మనకి ఇక్కడ. ఇప్పుడు మనం ఏ ప్లస్ బిది కనుక్కుందాం. ఏ ప్లస్ బి చేసిన పని, ఏ ప్లస్ బి ఇద్దరు కలిసి ఒక్క రోజులో చేసిన పని ఎంతో కనుక్కుందాం. Already basic step first step వేసాం కదా, ఏ యొక్క ఒక్కరోజు పని, ఏ పన్నెండు రోజుల్లో పని పూర్తి చేస్తే ఒక్కరోజు పని is equal to ఒకటి బై పన్నెండు. బి పదిహేను రోజుల్లో పని పూర్తి చేస్తే ఒక్కరోజు పని is equal to ఒకటి బై పదిహేను. ఇప్పుడు ఏ ప్లస్ బి ఒక్కరోజు పని, ఏ ప్లస్ బి యొక్క ఒక్కరోజు పని ఒకటి బై పన్నెండు ప్లస్ ఒకటి బై పదిహేను. ఇప్పుడు పన్నెండును పదిహేను ఎల్సిఎం అండి, ట్వెల్వ్కు ఫిఫ్టీన్కి ఎల్సిఎం. చూడండి ఎల్సిఎం ఎంత వచ్చింది? త్రీ టేబుల్ చేశాను, త్రీ ఫోర్ జా త్రీ ఫైవ్ జా three into four into five that is equal sixty. L C M sixty వచ్చింది. ఇక్కడ రాస్తున్నాను చూడండి, ఎల్సిఎం సిక్స్టీ వచ్చింది, రాశాను. ఇప్పుడు పైన లవంలో ఒకటే ఉంది కాబట్టి ట్వెల్వ్తో ఎంత మల్టిప్లై చేస్తుందో అది డైరెక్ట్ రాసేస్తే అయిపోతుంది. ఎంత అండి మల్టిప్లై చేస్తే ఎంత వస్తుంది? పన్నెండు ఐదుల అరవై ప్లస్ పదిహేను నాలుగు అరవై. సో ఎంత వచ్చింది మనకు? తొమ్మిది బై అరవై వచ్చింది. ఎవరు? ఏ ప్లస్ బి ఒక్కరోజు పని ఇది తొమ్మిది బై అరవై. దీన్ని సింప్లిఫై చేయండి.
ఫైవ్ చేస్తే చూడండి, త్రీ త్రీ జా త్రీ ట్వంటీ జా, సో త్రీ బై ట్వంటీ. ఇదేంటి? ఏ ప్లస్ బి ఒక్కరోజు పని. ఆల్రెడీ ప్రాబ్లంలో మనకు A plus B plus C ఒక్కరోజు ఐదు రోజులలో పూర్తి చేస్తారు అనేది ఇచ్చారు కదా. So A plus B plus C ఒక్కరోజు పని. ఇప్పుడు మనం అది రాద్దాం. A plus B plus C ఒక్కరోజు పని. ఏబీసీలు ఐదు రోజుల్లో పని పూర్తి చేసిన ఒక్కరోజు పని. చూడండి, A plus B plus C ఒక్కరోజు పని ఉంది. ఇప్పుడు చూడండి, మనల్ని ప్రాబ్లంలో ఏం అడిగాడు? తొమ్మిది వందల అరవై రూపాయలని ఏబీసీలకు ఎంతెంత వస్తాయి మనీ అని అడిగాడు. అంటే డబ్బులు ఎంతెంత వస్తాయి వాళ్ళు చేసిన పనికి అని అడిగాడు. ఇప్పుడు మనకు అట్లా వాటాలు కనుక్కోవాలంటే వాళ్ళు ఎంతెంత పని చేశారో మనకు తెలియాలి కదా. ఆల్రెడీ ఏబీలు ఎంత పని చేశారో మనకు ఉంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? సి ఎంత చేశాడో కావాలి. సో ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ మనం ఏం చేసాం? ఏ ప్లస్ బి ఒక్కరోజు పని ఉంది already. A plus B plus C ఒక్కరోజు పని ఉంది. ఇప్పుడు సి ఒక్కరోజు పని కనుక్కోవాలంటే A plus B plus C ఒక్కరోజు పనులకెళ్ళి ఏ ప్లస్ బి ఒక్కరోజు పని సబ్ట్రాక్ట్ చేయండి, మైనస్ చేయండి. చేస్తే మనకేమొస్తుంది? సి ఒక్కరోజు పని వస్తుంది. అప్పుడు మనం వాటాలు కనుక్కోవడం ఈజీ అవుతుంది. సి ఒక్కరోజు పని is equal to చూడండి one by five A plus B plus C ఒక్కరోజు పనిలకెళ్ళి ఏ ప్లస్ బి ఒక్కరోజు పని సబ్ట్రాక్ట్ చేస్తున్నాను. చూడండి, ఫైవ్ టేబుల్లో ట్వంటీ వస్తుంది. సో ఫైవ్ ఫోర్ జా ట్వంటీ కాబట్టి ఎల్సిఎం చేసిన ట్వంటీయే వస్తుంది. సో డైరెక్ట్ ఇక్కడ వన్ ఉంది కాబట్టి ఫైవ్ తోటి ఎంత మల్టిప్లై చేస్తే వస్తుందో అది డైరెక్ట్ రాస్తే సరిపోతుంది. ఫైవ్ ఫోర్ జా ట్వంటీ. ఇక్కడ ట్వంటీ ఉంది కాబట్టి ట్వంటీ వన్ జా వన్, వన్ త్రీ జా త్రీ. సో ఎంత వచ్చింది? వన్ బై ట్వంటీ వచ్చింది. ఎవరిది? సి ఒక్కరోజు పని. సి ఒక్కరోజు పని ఒకటి బై ఇరవై. సో సి మొత్తం పని పూర్తి చేయడానికి పట్టు కాలం ఇరవై రోజులు. ఇక్కడ మనకు అది అవసరం లేదు. ఇప్పుడు ఏమన్నాడు? ఇప్పుడు ముగ్గురు ఒక్కరోజు చేసిన పని ఉంది కాబట్టి ముగ్గురు ఒక్కరోజు చేసిన పని వాళ్ళ వాటాలు రావాలంటే నిష్పత్తి రూపంలో రాద్దాం. ముగ్గురు ఒక్కరోజు చేసిన పనులను నిష్పత్తి రూపంలో రాద్దాం. అంటే ఒకటి బై పన్నెండు ఈస్ట్, ఒకటి బై పదిహేను ఈస్ట్, ఒకటి బై ఇరవై. అప్పుడు వాళ్ళ వాటాలు తెలుస్తాయి. ఒక్కరోజు వాళ్ళకి ఏ ఈస్ట్ ఎంత నిష్పత్తిలో పంచుకుంటారో తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు నిష్పత్తిలో రాద్దాం. ఇప్పుడు ఒక్కొక్కరికి ఎన్నెన్ని వాటాలు వస్తాయి అనేది ఇప్పుడు మనం ఫైండ్ అవుట్ చేయాలి. అంటే ఇప్పుడు నేను ఈ హారాలను సమానం చేస్తున్నా. హారాలను సమానం చేయడం అంటే దీన్ని ఏం చేస్తున్నా, ఇప్పుడు మీకు ఫైవ్ బై ఫైవ్ తోటి మల్టిప్లై చేస్తున్నా. అంటే ఒకటి బై పన్నెండుని ఫైవ్ బై ఫైవ్ తోటి మల్టిప్లై చేస్తున్నా. అంటే ఇక్కడ ఫైవ్ బై ఫైవ్ అంటే ఎంత వస్తుంది? ఐదు బై ఎంత వస్తుంది? అరవై వస్తుంది. పన్నెండు ఐదులు అరవై కదా. ఈస్ట్ ఇక్కడ ఫోర్ బై ఫోర్ తోటి చేస్తున్నా, ఫోర్ ఈస్ట్ సిక్స్టీ. ఇక్కడ త్రీ బై త్రీ తోటి చేస్తున్నా, ఎందుకు అట్లాగే చేయాలి అంటే అన్నిటికీ కామన్ గుణిజం చూడాలి. అంటే పన్నెండు తోటి పదిహేను తోటి ఇరవై తోటి పోయే ఒక కామన్ గుణిజం చూస్తే అది ఎట్లొస్తుందో దాని ప్రకారం చేయాలి. అయినా మీకు అర్థం కాలేదు. ఇప్పుడు ఈ హారాలు సమానం చేయడానికి దేంతో మల్టిప్లై చేయాలో మీకు అర్థం కానప్పుడు ఏం చేయండి, ఎల్సిఎం చేయండి. ఎల్సిఎం చేస్తే ఏమొస్తుంది, సిక్స్టీ వస్తుంది. అప్పుడు మీకు ఆటోమేటిక్గా దేంతో మల్టిప్లై చేయాలో మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూసారా, హారాలు నేను సమానం చేసేసిన. సమానం చేసేస్తే మిగిలింది ఏంటి, లవాలను డైరెక్ట్ రాసేసేయండి. ఎంత, ఒక్కొక్కరికి ఏకి ఐదు పాళ్ళు ఐదు వాటాలు, బికి నాలుగు వాటాలు, సికి మూడు వాటాలు. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం సొమ్ము ఉంది మన దగ్గర. ఎంత ఉంది, తొమ్మిది వందల అరవై రూపాయలు. వాళ్ళకు పని చేస్తే వచ్చిన సొమ్ము ఎంత, తొమ్మిది వందల అరవై రూపాయలు. అవునా? ఇప్పుడు ఈ తొమ్మిది వందల అరవై రూపాయలని వాళ్ళు ఎన్ని పార్ట్స్ చేశారు, ఎన్ని వాటాలు చేశారు? ఐదు వాటాలు, నాలుగు వాటాలు, మూడు వాటాలు. ఇవన్నిటిని యాడ్ చేయండి. ఐదు నాలుగు తొమ్మిది మూడు పన్నెండు. అంటే ఈ తొమ్మిది వందల అరవైని పన్నెండు వాటాలు చేశారు. పన్నెండు వాటాలు చేసి అందులో ఐదు వాటాలు ఏకి, నాలుగు వాటాలు బికి, మూడు వాటాలు సికి ఇచ్చారు. ఆల్రెడీ ఇక్కడే సగం ఆన్సర్ వచ్చేసింది. సో నేను వీటిని ఎవరెవరికి ఎంతనో రాసి చూద్దాం. చూడండి, ఏ వాటా is equal to తొమ్మిది వందల అరవై ఇంటూ ఐదు బై పన్నెండు. ఐదు బై పన్నెండు ఎట్లా రాశాను? ఏకొచ్చే వాటాలో నిష్పత్తి మొత్తం వాటాలలోకెళ్ళి ఐదు వాటాలు ఏకి ఇచ్చేయాలి. మొత్తం సొమ్ములో మొత్తం వాటాలు పన్నెండు చేస్తే అందులోకెళ్ళి ఐదు వాటాలు ఏకి ఇచ్చేయాలి. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేయండి. ట్వెల్వ్ ఎయిట్ జా నైంటీ సిక్స్, ఎయిట్ ఫైవ్ జా ఫోర్ హండ్రెడ్ రూపీస్, నాలుగు వందల రూపాయలు ఏ వాటా. నెక్స్ట్ బి వాటా చూడండి. చూడండి బి వాటా తొమ్మిది వందల అరవై ఇంటూ నాలుగు బై పన్నెండు సేమ్ ఎంత, నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు, మూడు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ సి వాటా రాయండి, కట్ చేయండి. ట్వెల్వ్ ఎయిట్ మూడు ఎనిమిదిల ఇరవై నాలుగు, రెండు వందల నలభై రూపాయలు. చూసారా, నాలుగు వందల రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు. నాలుగు వందలు, మూడు వందల ఇరవై, రెండు వందల నలభై రూపాయలు. చూడండి ఆప్షన్స్లో ఉందేమో, ఏది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది? త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నాలుగు వందలు, మూడు వందల ఇరవై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు. Thank you.